Hello friends, welcome to HM vlogs. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఏకాదశి స్పెషల్ స్వీట్ జొన్న పిండి తయారీ విధానం. ముందుగా జొన్నల్ని తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ అయ్యాక జొన్నల్ని అందులో వేసుకోవాలండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మందపాటి క్లాత్ తీసుకొని జొన్నల్ని బాగా ప్రెస్ చేస్తూ తిప్పుకోవాలండి. చూడండి, జొన్నలు కాస్త జొన్న పేలాల్లాగా తయారవుతున్నాయి కదా. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మంటని మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే పేలాలు చాలా చక్కగా వస్తాయి అండ్ పిండి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ప్రతి తొలేకాదశి పండగకి ఈ పిండిని అయితే చేసుకుంటామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. అండ్ ఈ పిండికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎండు కొబ్బరి, యాలుకలు, బెల్లం అండ్ ఈ పేలాలండి. ఎండు కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా. అండ్ పేలాలు అండ్ బెల్లాన్ని కూడా మనము సన్నగా తురిమి ఉంచుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి, యాలకులు అందులో వేసి గ్రైండ్ చేసుకోవాలండి, మెత్తటి పౌడర్ లాగా. చూడండి ఈ విధంగా. అండ్ తర్వాత అదే జార్లోకి మనము జొన్న పేలాలను కూడా తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత అందులోనే మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని, తగినంత బెల్లాన్ని, మీ ఇష్టం, మీ స్వీట్ని బట్టి. తర్వాత ఎండు కొబ్బరి, యాలకుల పౌడర్ని కూడా అందులోనే వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా స్మూత్గా వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. అంతే, జొన్న పిండి రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.